క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచొచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. కీర్తనాకారుడైనటువంటి దావీదు 19వ కీర్తనలో 14వ వచనంలో, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం లగునుగాక అంటున్నాడు ప్రియులారా. మరి కీర్తనాకారుడైనటువంటి దావీదు దేవుడైనటువంటి యెహోవాను, జీవం కలిగినటువంటి దేవుణ్ణి, తన్ను సృష్టించినటువంటి దేవుణ్ణి, తన్ను గొప్పవానిగా చేసినటువంటి దేవుణ్ణి తలపోయచ్చు, ఆయన నామాన్ని ఘనపరుస్తూ, ఆయన నామాన్ని కీర్తిస్తూ కాలం గడిపినటువంటి వ్యక్తి ప్రియులారా. దేవుని సన్నిధానాన్ని కోరుకుంటూ, దేవుని యందు ఆనందిస్తూ, దేవుని ఆజ్ఞల మార్గంలో నడిచినటువంటి వ్యక్తి దావీదు. మరి దేవుడు దావీదుకు ఆశ్రయదుర్గంగా ఉండినాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, నా ఆశ్రయదుర్గమా, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడు అంటున్నాడు. తనను విమోచించే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆశ్రయదుర్గమైనటువంటి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవునికి దగ్గర కావడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేసినటువంటి దావీదుగా మనము గమనించవచ్చు. ఆయన సన్నిధానాన్ని ప్రేమించినటువంటి వ్యక్తిగా మనము దావీదును గమనించవచ్చు ప్రియులారా. ఆయన ఏమంటున్నాడంటే, తన యొక్క నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారం లగునుగాక అంటున్నాడు. తన యొక్క నోటి మాటలు, తన యొక్క హృదయ ధ్యానం, ఈ రెండు కూడా మరి దేవుని దృష్టికి అంగీకారం లగునుగాక అని పలికే దావీదుగా మనము గమనిస్తుంటున్నాం. మనం కూడా ఆ విధంగా దావీదు వలె మన యొక్క నోటి మాటలు ఏ విధంగా ఉన్నాయని మనం పరీక్ష చేసుకుంటూ, మన హృదయ ధ్యానం ఏ విధంగా ఉందని మనం పరీక్ష చేసుకుంటూ, మనం దేని గురించి ధ్యానం చేస్తున్నాం, మన యొక్క నోటి మాటలు ఏం మాట్లాడుతున్నాయి, పరులకు కీడు కలిగించే మాటలు మాట్లాడుతున్నామా, పరులకు మేలు కలిగించే మాటలు మాట్లాడుతున్నామా, మన యొక్క హృదయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, హృదయ ధ్యానం ఏ విధంగా ఉంది, మనం హృదయంలో ఆయన వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉంటున్నామా, మరి లేదంటే లోక సంబంధమైనటువంటి విషయాలను ధ్యానించి లోకపరంగా అభివృద్ధి పొందాలనే ఆలోచనను కలిగినటువంటి వారంగా ఉంటున్నామా అని పరీక్ష చేసుకుంటూ, మరి నా నోటి మాటలు నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారంలో గునుగాక అని మనం కనుక ప్రార్థన చేసుకున్నట్లయితే ప్రియులారా, మరి దేవుడు మనల్ని దావీదులాగా హెచ్చించే దేవుడుగా ఉన్నారు. కాబట్టి దావీదులాగా కాకపోయినా మరి నీ యొక్క జీవితంలో మరి దేవుడు ఎటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికబద్ధంగా నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే, ఆయన ఆజ్ఞల మార్గంలో నడుచుకుంటూ ఉన్నట్లయితే ఆయన నిన్ను లేవనెత్తడానికి సంసిద్ధుడైనటువంటి దేవుడుగా ఉన్నాడనే సంగతి మనము మర్చిపోకూడదు ప్రియులారా. కాబట్టి మనం ఆయనను ఆశ్రయదుర్గంగా పెట్టుకొని విమోచకుడైనటువంటి దేవుని నామాన్ని మరి ధ్యానిస్తూ ఘనపరుస్తూ ముందుకు సాగాలి. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించేవారు తృణీకారం పొందుదురని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం ఆయనను ఘనపరిచే వారంగా ఉండాలి. మన నోటి మాటలతో ఆయనను స్తుతించే వారంగా ఉండాలి, ఘనపరిచే వారంగా ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. పెంటకుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తే దేవుడు మనకు సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మరి ఆ ప్రకారంగా దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో పరలోక రాజ్య బాటలో మనము ప్రయాణించాలని మరి జ్ఞాపకం చేసుకుంటూ ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. Thank you for watching. God bless you all abundantly.